Bharatmata మనకు ఎందరో ఎందరెందరో మహానుభావులను, గొప్పవారిని ఈ దేశానికి అందించింది. ఈ మానవజాతి మనుగడకు భారతదేశ ఔన్నత్యాన్ని విదేశాలలో సైతం చాటి చెప్పినటువంటి మహనీయులైనటువంటి swamy vivekananda స్ఫూర్తి వచనాలు రామకృష్ణ మఠం హైదరాబాదు వారు జాగృతి అన్న పేరుతో వివేకానంద స్ఫూర్తి వచనాలను వెలువరించారు, పుస్తక రూపంలో వెలువరించారు. వారి యొక్క మాటలు, పలుకులు, వారి నోటి నుండి వెలువడిన వాణి సమాజానికి స్ఫూర్తిని, సందేశాన్ని, ఆలోచనను, ఉత్సాహాన్ని, అంతర్లీనంగా నిగూఢంగా దాగి ఉన్నటువంటి శక్తులను వెలికి తీసి ఆలోచింపచేసి కర్తవ్యాన్ని నిర్ణయించుకుని సమాజాన్ని ముందుకు నడిపించే వారి సూక్తులు మనకు భావితరానికి, యువతరానికి కూడా ఎంతో ఉపయోగకరమైనవి. ఈ శక్తి అతను అందించినటువంటి సూక్తులు మనకు ఉత్తేజాన్ని ఇస్తూ జాతిని ముందుకు నడిపిస్తుంది. ఈ పుస్తకంలోని కొన్ని సూక్తులను వీడియో ద్వారా తెలియజేయాలనుకున్నాను. స్వామివారి యొక్క అంతటి మహనీయుల యొక్క సూక్తులను చెప్పే అంతటి పరిజ్ఞానం కానీ, అంత వారిలో ఉన్నటువంటి ఇసుమంతైన గొప్పతనం కానీ నాకు లేవు. కానీ వారి వాణిని వీడియో రూపంలో తెలియజేయాలని ఈ పుస్తకంలో ఉండేటువంటి సూక్తులను తెలియజేస్తున్నాను. మొట్టమొదటి కొటేషన్ విద్య యొక్క ఔన్నత్యాన్ని, విద్య యొక్క లక్ష్యాన్ని తెలియజేస్తూ ఉంది. శీలము, మనోబలము, బుద్ధి వికాసము, స్వశక్తి, విశ్వాసం, ఈ కాన్సెప్ట్స్ విద్య యొక్క లక్ష్యాలని ఈ కొటేషన్ తెలియజేస్తుంది. We want that education by which character is formed, strength of mind is increased, the intellect is expanded, and by which one can stand on one's own feet. విద్య శీల సంపదను వృద్ధి చేస్తుంది. కేవలం కుక్షి నింపడానికో బ్రతుకు తెరువుకో కాకుండా శీల సంపదను వృద్ధి చేస్తూ మనోబలాన్ని, అంటే మన యొక్క మనస్సు యొక్క సంకల్పాన్ని వృద్ధి చేస్తూ, ఈ ఫిజికల్ బాడీకి మనస్సు చాలా ఉత్తేజాన్ని ఇస్తుంది. అలాగే మన బుద్ధిని వికసింపజేస్తూ స్వశక్తితో విశ్వాసాన్ని పెంచేటువంటి విద్య మనకు కావాలి అని ఈ కొటేషన్ను స్వామివారు మన జాతికి, యువతకు జాగృతిగా మేల్కొలుపుతూ ఇచ్చినటువంటి స్ఫూర్తివాక్యం.